Hi friends, Ashok five point three YouTube channel welcome. మనకు సేద్యాలు స్టార్ట్ అయిపోయినాయి ఆల్రెడీ. ఇప్పుడు ఇంకా ఇత్తనానికి రెడీగా ఉన్నాయన్నమాట భూములు. ఇది ఫైనల్ సేద్యం అనమాట. నెక్స్ట్ డైరెక్ట్ ఇత్తేదే అనమాట. చెనికాయ కావచ్చు, మనం టమోటా కావచ్చు, ఏదైనా సరే ఇత్తేదానికి డైరెక్ట్ అనుకూలంగా చేసుకుంటున్నాం. పత్తి అయినా సరే, చెనిక్కాయ అయినా సరే, ఏదైనా ఇత్తాలి కదా. ఆ టైమింగ్ మనం ఉద్ది ఇవన్నీ పంటలు వేస్తామన్నమాట. ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే మనం చెనిక్కాయకి ఇది రెడీ చేస్తున్నాం. ఫైనల్ సేద్యం అనమాట ఇది. ఇప్పుడు వర్షం పడి పదునైతే డైరెక్ట్ ఇత్తేయడం అనమాట. దానికోసం మనం ముందర గుంటగా వెనకాల గొర్రు వేస్తున్నాం. ఇప్పుడు వర్షం పడితే నీళ్ళు అనేది అక్కడ ఇక్కడ దొల్లిపోకుండా గొర్రుసార్లు కొడుతున్నాం. మామూలుగా అయితే గుంట కొట్టేవాళ్ళం, అంటే భూమి లెవెల్ వచ్చేకి. బట్ భూమిలోకి మనకు వాటర్ పడతానే, అంటే వర్షం పడతానే నీళ్ళు అనేది పారిపోకోకుండా గొర్రుసార్లు వేస్తున్నామంటే నీళ్ళు అనేది బాగా తాక్కుంటూ వెళ్తుంది, అంటే భూమి నిమ్ము బాగా పీల్చుకుంటుంది. దానికోసం ఇప్పుడు మనం గొర్రుసార్లు ఎక్కువ యూజ్ చేస్తున్నాం అనమాట. మరి మనోళ్ళు ఏంటంటే ఇప్పుడు చిన్న చిన్నది వర్షం ఇప్పుడు పడింది ఆల్రెడీ లైట్గా, బట్ గడ్డి ఉంటుంది కదా, ఆ గడ్డి పోయే దానికోసం గుంటక పలుకు ముందర బిగించాం, వెనకలు వచ్చేసి చెక్కలు బిగించినాం అనమాట, గొర్రు చెక్కలు. దానికోసం ముందర గుంటకు అనేది అంత లెవెల్గా వెళ్ళిపోతుంటుంది, గడ్డి అంతా ఊసిపోతుంది. ప్లస్ మళ్ళీ సాళ్ళు వేసుకుంటా ఇది వచ్చేస్తుంది అనమాట వెనకాల గొర్రెసాలు. దానివల్ల భూమి అనేది ఎంత వాటర్ పడినా కానీ భూమి తాగిన తర్వాతనే మళ్ళీ నీళ్లు దొల్లేకి అవకాశం ఉంటుంది. గుంటకి ఏందనుకో భూమి లెవెల్ ఉంటుంది, పడిన వాటర్ అన్నీ సరసరే వెళ్ళిపోతాయి అన్నమాట. కటవలేక కావచ్చు, వంకలేక కావచ్చు, వెళ్ళిపోతాయి. దానికోసం మనము గొర్రెసాలు వేస్తున్నాం. ప్రజెంట్ మన వాళ్ళు ఏంటంటే మడకలు కొడుతున్నారు, బట్ ఏంటంటే లాస్ట్లో మల్లుకుంటాం కదా, అక్కడేందంటే సింగిల్ బ్రేక్ దక్కి సర్రని తిప్పుతారు. తిప్పి అదేంటంటే మడక దింపి తిప్పుతారు. మడక దింపి ఎప్పుడు తిప్పకండి దయచేసి, ఎందుకంటే లాస్ట్లో ఉండే చెక్కలు బెండ్ అవుతాయి. కొంచెం పైకెత్తి మల్లుకొని మళ్ళీ దింపుకొని వెళ్తే ఈజీగా ఉంటుంది. ప్లస్ ఏంటంటే పైప్ లైన్ల కాడ అందుకు వచ్చేసి ఒకసారి పెట్టి రెండు సార్లు సార్లు నిదానంగా వేయించుకోండి. ఎందుకంటే పైప్ లైన్కి దగ్గరగా, ప్లస్ గేట్ వాళ్ళకు కొంచెం దూరంగా, గేట్ వాళ్ళు ఉండే చోట కొంచెం దూరంగానే పొమ్మని చెప్పు, మీద పైప్ లైన్ కాడ కొంచెం దగ్గరగా మనం ఉండి చేపించుకుంటే పని నీట్గా ఉంటుంది. పొరపాటున మన వాళ్ళు అది పైప్ లైన్లు తగిలిస్తే పైప్ లైన్లు వెళ్ళిపోతాయి, ఇరిగిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఇరిగిపోతే చాలా ఖర్చు అవుతుంది, ప్లస్ మనం బిగించుకోవాలంటే టైం కూడా చాలా ఎక్కువ అవుతుంది అనమాట. దానికోసం నిదానంగా నీట్గా చేయించుకుంటే బాగుంటుంది మనకు. ఎందుకంటే ఇప్పుడు మన ఫైనల్ స్టేజ్ అనమాట. ఇంకా పంట పెట్టేస్తాం, పంట పెట్టిన తర్వాత మళ్ళీ ఎక్కువ గడ్డి ఎంత ఎక్కువ పడింది అనుకో లేబర్ ఛార్జెస్ ఎక్కువ అవుతాయి. దానికోసం నీట్గా చేయించుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది. ఇప్పుడు లాస్ట్లో మల్లుకుంటున్నారు. మల్లుకునేటప్పుడు ఏంటంటే మన వాళ్ళు ఏంటంటే అట్టే బండి తిప్పుకుంటే మందలు నలుగుతాయి కదా అనే ఆలోచన డ్రైవర్ది ఉంటుంది, తోట ఓనర్ది ఉంటుంది. బట్ ఒకసారి లేట్ అయినా సరే లాస్ట్లో ఒకసారి బట్టి రెండు సార్లు మందలు వేయడం మనం అదే చెప్దాం రైతు గునక. బట్ రైతు గునక ఆలోచించాలి. మనోళ్ళు ఏంటంటే ఈ పక్కన చెట్టు తిప్పుకుంటూ వెళ్ళిపో, మడక దించి ఇంటికి పైకి ఎత్తున్నావు అని రైతు అంటాడు. బట్ అతను ఆలోచన ఏంటంటే భూమి నలుగుతుంది అని. ఏం ఇబ్బంది లేదన్నా, ఫస్ట్ ఒకసారి మందలు వేయి తోటలోకి పోతానే. ఏదైనా డ్రైవర్కి నేను చెప్పే ఆలోచన, ఫస్ట్ వెళ్తానే ఒకసారి మందలు వేయి, ఈ పక్క నుంచి ఆ పక్కకు చుట్టూ మందలు వేసాం అనుకో ఒకసారి బండి మల్లుకున్న తర్వాత పని ఎంత అయిపోయినాక ఒక్కసారి మందలు వేస్తే బ్రహ్మాండంగా నలుగుతుంది. దాని గురించి ప్రాబ్లమే లేదు. చూడండి ఇప్పుడు వెనకాల గొర్రెచెక్కలు బిగియడం వల్ల ఎంత బాగా సాళ్ళు పడుతున్నాయి. ఇప్పుడు పడిన వాటర్ అంతా ఆ సాళ్ళలో నిమ్ము బాగా పీల్చుకుంటుంది అనమాట. మనకు తక్కువ వర్షం పడినా కానీ పదును అయ్యే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. దానికోసం thank you friends.